Hi all, welcome to Anu Trends for You channel. A-line kurti stitching video. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ వీడియో అనేది నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, చాలా లేట్ అయిపోయింది. ఈ వీడియో చూసిందంటే A-line కుర్తి, పంజాబీ డ్రెస్ కానీ ఎలా స్టిచ్ చేయాలనేది అర్థమవుతుంది. ఎందుకంటే టూ ఒకటే టైప్లో ఉంటాయి. పంజాబీ డ్రెస్ అనేది సైడ్లో కట్స్ వస్తాయి. ఎలైన్ కుర్తీకి వచ్చేసి స్ట్రైట్ ఒకటే లైన్గా స్టిచ్ చేసేస్తాం, అంతే డిఫరెన్స్, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. చూడండి, చూపిస్తున్నట్లు సెకండ్ పార్ట్ కూడా ఇలానే అటాచ్ చేసుకోవాలి. సిల్క్ క్లాత్లకి ఎప్పుడైనా సరే పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసిందంటే కొంచెం అటు ఇటు జరగకుండా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ కింద సైడు లైనింగ్కి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలానే హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు. నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ అనేది చూడండి కట్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాన్వాస్ తీసుకొని ఇలా లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకొని సైడ్లో ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర టూ అండ్ హాఫ్ టూ ఇంచెస్కి ఒరిజినల్ మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, నెక్ లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ వచ్చేసి సేమ్ ఇలానే ఫ్రంట్ నెక్ దగ్గర ఇచ్చుకొని లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచ్ ఇచ్చాను. నాకు ఫోర్ ఇంచ్ అంతగా అనిపించలేదు. నెక్స్ట్ హాఫ్ ఇంచ్కి కిందకి చూడండి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకున్నాను. కొంచెం కిందకి నెక్ అనేది దించుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆ లైన్ని హైలైట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీదకి మనం స్టిచ్ చేసుకున్న క్యాన్వాస్ని ఇలా పిన్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా పిన్ పెట్టుకొని సెంటర్కి మార్కింగ్ ఇచ్చుకొని పిన్ పెట్టుకునిందంటే నెక్ అనేది ఎటు జరగదు. ఇలా పిన్ చేసుకొని డ్రా చేసుకున్న మార్కింగ్ మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు మార్కింగ్ మీదనే స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇలాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైననే స్టిచ్ చేయాలి. టూ నెక్స్ ఇలానే స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది చూడండి నెక్ దగ్గర ఇలా కట్ చేసుకొని టాకాలు ఇచ్చుకోవాలి. టాకాలు ఇచ్చుకొని ఇలా తిప్పుకొని చూడండి, చూపిస్తున్నట్లు ఇలా తిప్పుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేసుకోవాలి.
సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం నిదానంగా స్టిచ్ చేయాల్సి వస్తుంది. బ్యాక్ నెక్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ అనేది ఇలా ఉంది, ఇక్కడ హెమ్మింగ్ వేసుకుంటాం. నెక్స్ట్ బ్యాక్ నెక్ అనేది ఇది సేమ్ ఇలానే హెమ్మింగ్. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కాబట్టి నేను సింగిల్ పాదం పెట్టేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేస్తున్నాను. చూడండి, చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ సెకండ్ హ్యాండ్ కూడా ఇలానే హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇట్లా తిప్పుకొని ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. సేమ్ ఇంకో హ్యాండ్కి కూడా ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఉల్టా ఇలా తిప్పుకొని కరెక్ట్గా పిన్స్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకొని చూడండి, ఇంకో హ్యాండ్ కూడా ఇలానే సైడ్ అనేది స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఫైనల్గా చూడండి, హ్యాండ్ అనేది ఇలా ఉంది. నెక్స్ట్ షోల్డరు జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు షోల్డర్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పైన పోగు లేకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలాగా. నెక్స్ట్ హ్యాండ్స్ జాయింట్ చూడండి, సెంటర్ షోల్డర్ దగ్గర నుంచి సెంటర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకొని సాగదీయకుండా జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ సెంటర్ నుంచి మళ్ళీ స్టిచ్ చేస్తూ రావాలి, ఆ సైడ్ నుంచి కాకుండా. చూడండి, చూపిస్తున్నట్లు ఇలాగ స్టిచ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు సైడ్ నుంచి ఫుల్ కొస దాకా స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇలాగా ఇంకో సైడ్ కూడా ఇలానే హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు జాయిన్ చేసుకొని హ్యాండ్స్ అనేది కరెక్ట్ మార్కింగ్ ఇచ్చుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫస్ట్ మార్కింగ్ ఇచ్చుకునేదంటే స్టిచ్ చేయడం చాలా ఈజీ. చూడండి, ఇట్లాగా స్టిచ్ చేస్తూ రావడమే, ఒకటే లైన్లో స్టిచ్ చేసుకోవడమే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. చూడండి, స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవడమే. నెక్స్ట్ సెకండ్ స్టిచ్, దాని పక్కనే స్టిచ్ వేసిన దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఇట్లాగా నెక్స్ట్ కొసన పోగు లేకుండా ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఇలాగా ఒక పాదం మందం వదులుకొని స్టిచ్ చేస్తూ రావాలి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకోవడమే. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఈ డ్రెస్కి టాకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఖర్చు అనేది తక్కువ తీసుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, చూపిస్తున్నట్లు. అంతే, స్టిచ్చింగ్ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి, ఇట్లనే స్టిచ్ చేయడమే. ఆ సైడు ఎన్ని స్టిచ్చెస్ వేసామో ఈ సైడ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంది క్లాత్ అనేది, అది ఫుల్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత హెచ్చు తగ్గులు అనేది నీట్గా ఒక లైన్లో ఏ షేప్ కావాలో ఆ షేప్కి కట్ చేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇట్లాగా సైడ్లో స్టిచెస్ అన్నీ అయిపోయిన తర్వాత కట్ చేసేసి చూడండి, ఫస్ట్ ఈ స్టిచ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి కింద సైడు ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఫైనల్గా చూడండి, డ్రెస్ అనేది ఫ్రంట్ పార్ట్ ఫుల్ డ్రెస్ అనేది ఇలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.